నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
నా పేరు బొక్కే శంకర్ నాయక్ అండి. నేను ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఎర్రగొండపాలెంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాను. కాగా ఈ నెల డిసెంబర్ 3వ తారీఖు మా సిఐ గారి ఫోన్ కాల్ ఆదేశాల మేరకు అమానిగుడిపాడు అనే గ్రామంకి వెళ్ళి బెల్షాల్ కంప్లైంట్ ఉంది, దాని దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళి డెకా ఆపరేషన్ నిర్వహించి ఏదైనా చిక్కితే తీసుకొని రమ్మని చెప్పారు సార్. నేను ఆ ఆదేశాల మేరకు నేను మా డ్రైవర్ని తీసుకొని స్కూటీ మీద వెళ్ళి ఈ అమానిగుడిపాడులో డెకా ఆపరేషన్ నిర్వహించగా ఒకరు రెండు బాటిళ్ళు అమ్ముతూ నాకే డెకా ఆపరేషన్ చేయగా నాకు రెండు బాటిళ్ళు అమ్మారు. ఈ విషయాన్ని మా సిఐ గారు తెలియపరచగా, సరే వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని నువ్వు తీసుకొని వాళ్ళని తీసుకొని రా అని చెప్పాడు సార్. సరే అని చెప్పేసి నేను ఆయన్ని తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని వెళ్తూ ఉండగా కొంతసేపటి తర్వాత ఫోన్ వచ్చింది సార్ సిఐ గారి దగ్గర నుంచి. ఫోన్ రాగానే అతన్ని నువ్వు వదిలేసి అతని ఆధార్ కార్డుని అక్కడే వదిలేసి నువ్వు వచ్చేసే స్టేషన్కి అన్నారు సార్. సరే అని చెప్పేసి నా సార్ ఆదేశాల మేరకు నేను అతను అక్కడే వదిలేసి నేను స్టేషన్కి వెళ్ళాను సార్. స్టేషన్కి వెళ్ళేసానికి సార్ అక్కడ లేరు. సరే అని చెప్పేసి ఇంక ఫ్రెష్ అవ్వలేదు అని చెప్పేసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి వెళ్దామని రూమ్కి వచ్చి ఫ్రెష్ అవుతుండగా తేజ అనే కానిస్టేబుల్ మా స్టేషన్లో మా కొలీగ్ సార్, అతని చేత ఫోన్ చేయించి సిఐ గారు ముద్దాయిని తీసుకురాలేదు, తొందరగా తీసుకొని రమ్మను అని అన్నాడు సార్. అతను ఫోన్ చేసి అన్న ఈ విధంగా సారు అడుగుతున్నారు ముద్దాయిని తీసుకొని రమ్మని అంటే, ముద్దాయిని ఏం తీసుకొచ్చేది సిఐ గారే కదా, నాకు ఫోన్ చేసి వదిలేసి వచ్చేసి నేను వేరే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు వస్తామన్నారు, నువ్వు వచ్చేసేయలే అన్నారు అని చెప్పాను. నిజం అబ్బాయి అలా చెప్పంగానే సర్లే అని చెప్పేసి ఉన్నాను సార్. నేను రాగానే ఈఎస్ గారు నీకు పాస్పోర్ట్ ఇచ్చి మార్కాపురం పంపించమన్నారు అది అని చెప్పారు సార్. దేనికి సార్ అది అని అడిగితే, ఇవన్నీ నీకు చెప్పాలా, అవసరం లేదు, చెప్పింది చెయ్యి, లేదా నేను రిపోర్ట్ రాస్తాను అన్నాను సార్. సరే సార్, నా వెళ్ళు 4 రోజులు వెళ్ళి తర్వాత వచ్చేద్దువులే అన్నారు సార్. నేను సరే అని చెప్పేసి పాస్పోర్ట్ తీసుకొని మార్కాపురం ప్రొబేషన్ ఎక్సైజ్ ఆఫీస్ ఏఎస్ ఆఫీస్కి వచ్చాను సార్. ఏఎస్ గారి దగ్గర రిపోర్ట్ చేసుకున్నాను సార్. ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నాను సార్. కాగా ఈ నెల 25వ తారీఖు యాక్షన్ ప్లాన్ ఉంటుంది సార్ పండగ సందర్భంగా, రైట్స్ ఐడి రైట్స్. దాంట్లో భాగంగా ఎర్రగొండపాలెం సిఐ గారు మనం 4 రోజులు ఇక్కడ ఉండనివ్వండి అని ఏఎస్ గారికి చెప్పగా మనం 4 రోజులు అక్కడే డ్యూటీ చేయించుకున్నారు సార్. ఎర్రగొండపాలెం సిఐ గారు డ్యూటీ చేయించుకొని తర్వాత 25వ తారీఖు పండుగ రోజు ఇంటికి ఉండగా ఈ డిటిఎఫ్ ఎస్ఐ గారు శ్రీకాంత్ రెడ్డి సార్ గారు, మా సిఐ గారు ఇద్దరు రూమ్లో ఉండి మద్యం తాగుతూ నాకు ఫోన్ చేశారు సార్. ఎవరు ఈఎస్టీ నాకు ఎక్కడ చేసింటే నేను అక్కడికి వెళ్ళాను సార్. ముందు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎక్కడున్నావమ్మా, ఈఎస్టీఎఫ్ ఎస్ఐ గారు నాకు ఫోన్ చేయంగానే ఎక్కడున్నావమ్మా అనగానే నేను ఇంటి దగ్గర ఉన్నాను సార్ అనగా, రేపు ఉదయం 7ంటికి నువ్వు మార్కాపురంలో ఉండు, యాక్షన్ ప్లాన్లో భాగంగా 26వ తారీఖు గిద్దలూరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి అని చెప్పగానే సరే సార్ నేను వస్తాను సార్ అని చెప్పేసాను సార్. ఆ తర్వాత సార్ ఒక రోజు నాకు మధ్యలో సెలవు కావాలంటే సార్ ఆ విషయం మాట్లాడి నేను ఇక్కడే ఉన్నాను మీ సిఐ గారి రూమ్ దగ్గర రా అని చెప్పారు సార్. సరే అని చెప్పేసి నేను వెళ్ళాను సార్. వెళ్ళేసరికి అక్కడ ఇద్దరు ఎస్ఐ గారు సిఐ గారు మద్యం తాగుతూ ఉన్నారు సార్. నేను మా వెళ్ళంగానే సార్ శ్రీకాంత్ రెడ్డి సార్ ఫోన్లో మాట్లాడుతున్నారు సార్. ఫోన్లో ఏమని చెప్తున్నారంటే, వాడిని శంకర్ గారిని నేను నాయకుని రేపు ఉదయం 7ంటికి అక్కడ మన మార్కాపురం అక్కడ ఉండమని చెప్పాను అన్న, మీరు కూడా అదే చెప్పండి, నేను చెప్పినట్టుగానే వాడిని అట్లా వదలకూడదు, వాడిని ప్రతిరోజు 7ంటికి రమ్మని ప్రతిరోజు చెప్పండి అని చెప్పారు సార్, చెబుతూ ఉన్నారు సార్. అదేమన్నా సార్ నేనేం చేశాను సార్, అంత అన్యాయంగా నా మీద ఇంత కక్ష కట్టారు, నేనేం చేశాను సార్ అని చెప్పి అడగ్గా నువ్వెవరు నా కొడక అని చెప్పేసి దుర్భాషలాడి నన్ను అక్కడ అవమానపరిచారు సార్. ఇంకా కులాన్ని ఎత్తి తిట్టారు సార్. తిట్టంగానే సరే ఆ విషయాన్ని నేను తెలియపరుచుదామని ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సార్. నా కంప్లైంట్ రిజిస్టర్ చేయలేదు. సిఐ గారు వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇచ్చి నా మీద కేసు పెట్టారు సార్. దానికి సంబంధించి నాకు 41 నోటీస్ ఇచ్చి ఎస్ఐ గారు పంపించారు సార్. నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను ఈ విధంగా అధికార బలాన్ని అర్ధ బలాన్ని ఉపయోగించి నా పైన కేసును నమోదు చేయించి నేను తక్కువ కులానికి చెందినవాడిని చెప్పేసి నా కేసును పక్కన పెట్టించి నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు సార్. నేను చేయని పాపానికి ముద్దాయిని వదిలేయమని చెప్పింది మా సిఐ గారు సార్. పేరు CH Srinivasulu, Yerragondapalem probational excise station inspector గారు. వదిలేయమని చెప్పి మళ్ళీ నేను రాగానే నేను ముద్దాయి అయ్యాడని నన్ను అడుగుతున్నాను. అప్పటికి చెప్పాను సార్, నేను ఒక్కడనే నేను వెళ్ళను సార్, మీరు ఎవరన్నా ఎస్ఐ గారు ఎవరో తోడుంటే వెళ్తాను కానీ నన్ను ఒక్కడనే పంపించి ఇబ్బంది పెట్టదు సార్ అని చెప్పాను. అయినా సార్ నేను చెప్పింది చేయవా, నేను చెప్పింది చేయకపోతే రిపోర్ట్ రాస్తా అంటాడు సార్. ఈ విధంగా వేధించారు సార్. ఈ విషయం జరిగిన తర్వాత దయచేసి మా ఉన్నతాధికారులు ఈ విషయం పైన విచారించి నాకు తగిన న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాను. నాకు న్యాయం చేయని మా ఉన్నతాధికారులను కోరుకుంటున్నాను. మీ
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.